ప్రశాంత్ అరెస్ట్ నెక్స్ట్ ఏంటి? Bigg Boss Telugu season seven winner Pallavi Prashanth ను పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఆదివారం బిగ్ బాస్ ఫైనల్స్ ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ ఎదుట రైతు బిడ్డ అభిమానులు రచ్చ చేశారు. బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన అభిమానులు నానా రభస చేశారు. Runner Amardeep, anchor Geethu Royal, మరో కంటెస్టెంట్ అశ్విని కార్ల అద్దాలు ధ్వంసం చేశారు. అలాగే అదే దారిలో వస్తున్న ఆర్టీసీ బస్సులపై కూడా రాళ్లు విసిరి అద్దాలు పగలగొట్టారు. దీంతో పబ్లిక్ న్యూసెన్స్ కింద ప్రశాంత్తో పాటు మరికొందరిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. నాలుగు రోజుల విచారణ అనంతరం నిన్న లోకల్ పోలీసుల సాయంతో ప్రశాంత్ను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత హైదరాబాద్కు తీసుకొచ్చి దాదాపు ఆరు గంటలకు పైగా విచారించారు. అనంతరం నిన్న రాత్రి జడ్జి ఎదుట పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన సోదరుణ్ణి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా వీరికి జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో ప్రశాంత్తో పాటు ఆయన సోదరుణ్ణి కూడా చంచల్గూడ జైలుకు పోలీసులు తరలించారు. కాగా బిగ్ బాస్ షోలో పాల్గొన్న వారికి మద్దతుగా నిలిచాడు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. అసలు ఈ కేసులో ముందుగా చర్యలు తీసుకోవాల్సింది బిగ్ బాస్ కార్యక్రమ నిర్వాహకులపై అని నారాయణ మండిపడ్డారు. పెద్ద తలకాయలను వదిలేసి పాపం చిన్నవాళ్లపై చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదని ఆయన అన్నారు. బిగ్ బాస్ నిర్వాహకులతో పాటు హోస్టుగా వ్యవహరించిన నాగార్జునపై పోలీసులు వెంటనే కేసులు నమోదు చేయాలని నారాయణ డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే రైతు బిడ్డను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడంపై అతని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక సామాన్యుడు బిగ్ బాస్ టైటిల్ గెలవడం తట్టుకోలేకే కొంతమంది సీరియల్ ఆర్టిస్టులు కావాలనే రైతు బిడ్డను ఈ కేసులో ఇరికించారని ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా బిగ్ బాస్ టైటిల్ గెలిచిన ఆనందం కంటే ఈ కేసులే పల్లవి ప్రశాంత్ను ఎక్కువ టెన్షన్ పెడుతున్నాయని చెప్పొచ్చు.